హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో మామిడికాయ పులుసు వండుకోవటానికి మామిడికాయ ముక్కలను సంవత్సరం పాటు నిల్వ ఉండేటట్టు ఏ విధంగా స్టోర్ చేసుకోవచ్చు ఈ వీడియోలో నేను మీకు చేసి చూపిస్తాను. ఇలా కనుక స్టోర్ చేసి పెట్టుకున్నట్టయితే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని సంవత్సరం పొడుగునా కూడా మామిడికాయ పులుసు తయారు చేసుకోవచ్చు. ముందుగా ఇక్కడ నాలుగు మామిడికాయలు తీసుకుని వాటిని నీళ్ళలో వేసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. మామిడికాయలు తడియారిన తర్వాత పీలర్తో పైన తొక్క చెక్కు తీసుకోవాలి. ఇలా తీసి పెట్టుకునే మామిడికాయలను ఇప్పుడు చెక్కలుగా కట్ చేసుకోవాలి. లోపల ఉన్న జీడిని తీసివేసుకుని ఇలా చీలికలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ చీలికలు ప్లాస్టిక్ కవర్లో వేసుకుని ఈ కవర్ను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకున్నట్టయితే సంవత్సరం పొడుగునా మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ మామిడికాయ ముక్కలను తీసుకుని మనం మామిడికాయ పులుసు తయారు చేసుకోవచ్చు. అలాగే మామిడికాయ చీలికలు కాకుండా ఇలా ముక్కలుగా కూడా కట్ చేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ టిప్ మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఫాలో అవ్వండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.